బుల్లితెర నటి Keerthi Bhatt అందరికీ సుపరిచితమే. మనసిచ్చి చూడు సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన కీర్తి తర్వాత కార్తీక దీపంలో హిమాల అందరినీ అలరించింది. ప్రస్తుతం మధురా నగరి అనే సీరియల్ ద్వారా ప్రేక్షకులని అలరిస్తున్నారు. కార్తీక దీపం చేస్తున్న టైంలోనే బిగ్ బాస్లో అవకాశం రావడంతో ఆ షోకి వెళ్ళి అక్కడ కూడా మెప్పించింది కీర్తి. రీసెంట్గానే నటుడు కార్తీక్తో ఆమె ఎంగేజ్మెంట్ కూడా ఘనంగా జరిగింది. అయితే కీర్తికి పేరెంట్స్ కానీ తోడబుట్టిన వాళ్ళు కానీ ఎవరూ లేరన్న సంగతి తెలిసిందే. ఆమె బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నటి వితికా షేరు తనకు పరిచయం లేనప్పటికీ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి కీర్తికి సపోర్ట్ చేశారు. ఆ టైంలో బయటికి వచ్చాక కలుద్దామని అక్కడే చెప్పారు వితిక. రీసెంట్గా కీర్తి ఆమెకు కాబోయే భర్త కార్తీక్తో కలిసి వితిక ఇంటికి వెళ్లారు. ఇది late post. Bigg Boss stage మీద చేసిన నిజమైన ఎమోషనల్ ప్రామిస్ అనేది ఈరోజు రియాలిటీకి వచ్చింది. అమ్మ, మీరు నా మీద చూపించిన ప్రేమ నాకు చాలా నచ్చింది. వితికా సిస్, మిమ్మల్ని నేను చాలా ప్రేమిస్తున్నాను. వరుణ్ సందేశ్ చాలా క్యూట్. ఇది మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ పోస్ట్ చేశారు కీర్తి. ఆ ఫొటోస్లో వితికా ఫ్యామిలీతో కలిసి కీర్తి ఉన్న ఫొటోస్ అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.